ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి.
మీరు సానుకూల వైబ్లతో నిండి ఉన్నారు, కానీ ఇతరులలో వ్యాప్తి చేయడానికి ప్రయత్నించవద్దు. ప్రజలు మీ సలహాను స్వాగతించరు. సృజనాత్మక శక్తితో నిండినప్పటికీ మౌనంగా ఉండటం వలన మీరు నిరాశకు గురవుతారు, కానీ మీ గుర్తింపు ఎక్కడికి వెళ్లడం లేదని బాధపడకండి. అది వాయిదా వేయబడుతోంది. క్షణికావేశాలకు లోను కాకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. అది భవిష్యత్ మీకు భారీగా ఖర్చు అవుతుంది. ఈ రోజు మీరు ఇంట్లో మరియు కార్యాలయంలో సామరస్య వాతావరణాన్ని నిర్వహించడానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తారు. ఇది ఒక ఉత్తేజకరమైన అనుభవం మరియు శాంతి కోసం పని చేయడానికి మీ ప్రేరణను పెంచుతుంది. అయితే ఎవరికీ ఏ ప్రైవేట్ సమాచారాన్ని బహిర్గతం చేయవద్దు మరియు మీరు దానిని నేర్చుకోవలసిన సందర్భంలో చేదు నిజాన్ని జీర్ణించుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇప్పుడు ప్రతి విషయాన్ని సులభంగా తీయవచ్చు మరియు మీ జీవితాన్ని పెద్దదిగా చేసుకోవచ్చు. మీ దృష్టిని కొనసాగించండి మరియు మీ శక్తి మొత్తాన్ని దానిపైకి మళ్లించండి. మిమ్మల్ని భావోద్వేగ గందరగోళంలో పడేసే ఏదీ చెప్పకండి. వ్యాపారంలో ఉన్నవారు దానిని విస్తరించవచ్చు లేదా ఇప్పటికే ఏర్పాటు చేసిన అవుట్లెట్లను పునరుద్ధరించవచ్చు. ఈ రోజు మీకోసం ఆధ్యాత్మిక రంగును పెంపొందించే అవకాశం ఉంది. మీరు కొన్ని మతపరమైన కార్యకలాపాలలో పాల్గొనవచ్చు లేదా పుణ్యక్షేత్రాన్ని సందర్శించవచ్చు. కొన్ని స్ఫూర్తిదాయకమైన పనిని లేదా గొప్ప నాయకుడి జీవిత చరిత్రను చదవండి. ఆ రచనలలో మీ జీవితానికి సంబంధించిన ఏదైనా మీరు కనుగొనవచ్చు. ఆకస్మిక కార్యకలాపాలకు పాల్పడకపోవడమే మంచిది. బదులుగా రోజంతా నిశ్శబ్దంగా ఆలోచించండి మరియు మీరు శాంతిని పొందగలుగుతారు. మీరు మీ పాత సిద్ధాంతాల నుండి కొత్త సిద్ధాంతాలకు మారుతున్నట్లు కనిపిస్తోంది. ఈరోజు భిన్నంగా ఆలోచించవద్దు. అది ఇతరులపై మీ అభిప్రాయాన్ని చెడుగా ప్రభావితం చేస్తుంది. ఏదైనా కదలికను చేసే ముందు మీరు నిజంగా ఏమి కోరుకుంటున్నారో ఆత్మపరిశీలన చేసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు మళ్లీ అంచనా వేయండి. ఇంటి అవసరాలను తీర్చుకోవడానికి కొత్త వాహనం మరియు ఇతర ఆస్ను కొనుగోలు చేయడానికి మంచి సమయం. ఏ రకమైన పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఈరోజు మంచి రోజు. మీ మనస్సు మీ హృదయాన్ని పాలించనివ్వండి. మీరు లాజికల్ అవుట్పుట్ కోసం చూస్తున్నారు. దాచిన బంగారాన్ని వెలికి తీయడానికి మీ శక్తిని కొంచెం ఛానలైజ్ చేయండి. గ్రహాల సాపేక్ష స్థానాల కారణంగా ఈరోజు మీకు కొంత గందరగోళంగా ఉంటుంది. మీ మనస్సు ఏదైనా ఇబ్బందికరమైన సమస్య గురించి చింతిస్తూనే ఉంటుంది. కానీ మీరు ఏదైనా ఆచరణీయమైన పరిష్కారాన్ని పొందే అవకాశం లేనందున దీని గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల ప్రయోజనం ఉండదు. మీరు చాలా కాలంగా కలిగి ఉన్న కొన్ని వీక్షణలను సవరించడానికి కారణమయ్యే కొన్ని విరుద్ధమైన సమాచారాన్ని కూడా మీరు పొందుతారు.
ఈ రోజు మీకు తీవ్రమైన మరియు కష్టపడి పనిచేసే రోజుగా నిరూపించబడుతుంది. మీరు చాలా కాలంగా లాగుతున్న కొన్ని ప్రాజెక్టులను సంతృప్తికరంగా పూర్తి చేయగలరు. ఇది మీ ఉన్నతాధికారులను ఆకట్టుకుంటుంది. మీ భవిష్యత్తును ప్రభావితం చేసే అధికారంలో ఉన్న ప్రముఖ వ్యక్తి కూడా మీరు గుర్తించబడతారు.
మా వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక మంచి శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching.